Nellore నగరంలో మైపాడు రోడ్ నందు స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్ను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వర్చువల్ మోడ్లో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మొదటి నుంచి దిశానిర్దేశం చేస్తూ అంతా తానై లబ్ధిదారుల ఎంపిక విషయంలో కానివ్వండి, షాపుల డిజైన్ విషయంలో కానివ్వండి మార్గదర్శనం చేస్తూ నిత్యం దీన్ని ఇన్స్పెక్ట్ చేస్తూ మమ్మల్ని నడిపించినటువంటి మన పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ సార్ గారు, అదేవిధంగా ఎండి మెప్మా గారు ప్రతి వీక్లీ 14 డేస్కి 15 డేస్కి దీని మీద రివ్యూ చేస్తూ అతి తక్కువ కాలంలోనే ఒక సుందరమైనటువంటి వెండింగ్ మార్కెట్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఈ వెండింగ్ మార్కెట్ వల్ల 120 కుటుంబాలు ఈ రోజున అవి స్వయం ప్రతిపత్తి కుటుంబాలుగా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ కాన్సెప్ట్కి అనుగుణంగా నెల్లూరు నగరంలో ముందుకొచ్చాయని చెప్పి ఈ కార్యక్రమానికి సహకరించేటువంటి ప్రతి ఒక్కరికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, పీడీ మెప్మా గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.